దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అదాని కృష్ణపట్నం పోర్టు సీఈఓ జీజే రావు వెల్లడించారు. గురువారం ఆదాని కృష్ణపట్నం పోర్టులో నిర్వహించిన 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో భారతదేశం అగ్రగామి దేశంగా నిలుస్తుందన్నారు. దేశాభివృద్ధిలో అదాని కృష్ణపట్నం పోర్టు అంతర్భాగంగా నిలుస్తుందన్నారు. చిత్తశుద్ధితో పనిచేసి సంస్థ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అదాని కృష్ణపట్నం పోర్టులో 75% ఉద్యోగులు స్థానికులు పనిచేస్తున్నారని తెలిపారు. మనమందరం పోర్టు అభివృద్ధికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అదాని విజయం మంచితనంతో వృద్ధి అని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని, అందుకు పోర్టు నిరంతరం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితమే ఈ స్వాతంత్ర్యమని, వారి త్యాగాలు నిరంతరం స్మరించుకుంటూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ప్రాణం కన్నా దేశం మిన్న అని మహానుభావులు తెలిపిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అలాగే అదాని కృష్ణపట్నం పోర్టుల స్వాతంత్ర్య దినోత్సవ వేడుక సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అదాని కృష్ణపట్నం పరిపాలనా భవనంలో అడ్మిన్ హెడ్ గణేష్ శర్మ జాతీయ జెండాను ఎగరవేసి వందనం చేశారు. అదాని వరల్డ్ స్కూల్లో ప్రిన్సిపల్ సిరియాల సత్యనారాయణ జెండాను ఎగరవేశారు. విద్యార్థులు పలు కార్యక్రమాలు నిర్వహించారు. పోర్టులో నిర్వహించిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో సిఓఓ రాజన్ బాబు, గణేష్ శర్మ, వేణుగోపాల్, మృత్యుంజయరాం, వెంకటేష్, భాస్కరన్, రమేష్ బాబు, వివిధ విభాగాల హెచ్ఓడీలు, ఉద్యోగులు పాల్గొన్నారు.
K. Chinnappareddy with German Shepherd dog Duke, and P. Lingaraju with German Shepherd dog Daisy, and K. Venkateswarlu with German Shepherd dog Bruno, and K. Srinivas Reddy with Labrador dog Lucy, and K. Tirupati Rao with Lab.
Nine, nine, nine. Thank you.
Give them a big round of applause to dog Bruno and the handler K. Venkateshwarlu.
Thank you, K. Venkateswarlu.
Now I request all of us gathered here to give a big round of applause for the wonderful performance of the parade team led by Civil Supervisor Pude Sunil.
Give them a big round of applause. They have done lot of hours and doing practice from the last 10 days continuously.
గుర్తు. మధ్యలో తెలుపు రంగు సత్యం, శాంతి, స్వచ్ఛతకు గుర్తు. కింద ఉండే పచ్చ రంగు అభివృద్ధి గుర్తు. జెండాలో మధ్య ఉండేది అశోక చక్రం, ధర్మానికి గుర్తు. అదాని కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ భారతదేశ అభివృద్ధి ప్రయాణంలో అంతర్భాగమైనందుకు నేను గర్వపడుతున్నాను. కంపెనీ విలువలు, ధైర్యము, నమ్మకము మరియు నిబద్ధత భారతదేశ స్ఫూర్తితో ప్రతిధ్వనిస్తుంది. అదాని గ్రూప్ ఎల్లప్పుడూ ఉద్యోగులను శక్తివంతం దేశంలో కనిపించిన విలువైన సంపద అంతా దోచుకున్నారు. ఎదురు తిరిగితే భారతీయుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. అలాంటి సమయంలో ప్రాణం ముఖ్యమా, దేశం ముఖ్యమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రాణము కంటే దేశమే ముఖ్యమంటూ స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలుపెట్టినట్టు మహానుభావుల వల్లనే మనకి ఈరోజు స్వాతంత్ర్యం వచ్చింది. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి వారు ప్రాణాలు కోల్పోయారు. దేశం.